తమ్ముళ్ళు ఎలా ఉన్నారు రెడీయానికి రెడీయా సిద్ధంగా ఉండండి మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారికి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ఎరపతిని శినివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము కథలీరా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా స్వాగతం పలకండి పలకండిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు నిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే లోకేష్ బాబు గారు జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీరాబాద్ చంద్రబాబు నాయుడు గారు హిందాబాద్ దారా చంద్రబాబు నాయుడు గారు అందరూ నారా చంద్రబాబు నాయుడు గారు స్వాగతం పలకండి బిడ్డల్లారా పల్నాడు మహిళలారా అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పడుతుంది జై తెలుగుదేశం జై తెలుగుదేశం వచ్చిందాలి తెలుగుదేశం పార్టీ వచ్చిందాలి తెలుగుదేశం పార్టీ వృద్ధిల్ చంద్రబాబు హోటల్లారీ నరా చంద్రబాబు నాయుడు నరా చంద్రబాబు చందో జై జై చేస్తున్నాడు మనకు ఈ రాష్ట్రాన్ని కొన్నాంధ్రప్రదేశ్ గా తీర్చుదిద్దామనుకున్నా రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇచ్చిన నారా చంద్రబాబు గారు భవిష్యత్ మాత్రం మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు గారు మీ అందరూ ఆసక్తులతో మరోసారి రాష్ట్రంలో భారీ పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రాన్ని సొన్నాంధ్రప్రదేశ్గా తీర్చిదింపబోతున్నటువంటి మన నాయకుడు చంద్రబాబు గారు మీకోసం వచ్చారు రా కదలిరా అణజీవేత నుంచి ములిచే होटल राष्ट्र होटल राणी राम चंद्र बाबू नाइक होटल लाल चंद्र बाबू नायक होटल राटे नाइक जोहर नए जोहार जोहर नए पियर कदनी जोहर नए प्यार நாயக்கால நாயக்கல் நாச்சந்திராபு நாயக்கத்துவம் ஜை பாபு ஜெய பாபு ஜெய பாபு ஜெய பாபு ஜெய பாபு ஜெய பாபு రా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం రాబు నాయుడు గారు నాయకత్వం యువ నాయకున్న రా లోకేష్ బాబు నాయకత్వం యువనైతున్నారా లోకేష్ బాబు నాయకత్వం వచ్చిల్లా ఏర్పట్టేసి నాయకత్వం ఏర్పట్టేసిన నాయకత్వం జగనూడల మర్రి మన మెడలిక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకని ఉపదేయది చాలు తెలుగు జాతి తిరుగుబాటు నేటితో కదలిరా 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 అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా అప్పుడు వాగ్గానాలకు తలనాడిస్తావా నిజం అబద్ధాలను ఇంతైనా పోచుతావా గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్ లేకుండా చేస్తున్నాడు మనకు కదలిరా కదలిద కదలిరా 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 కదలిరా